నటసింహం నందమూరి బాలకృష్ణ నటిస్తున్న లేటెస్ట్ మూవీ అఖండ 2 ఇక వచ్చే నెలలో ఇది ఆడియన్స్ ముందుకు రాబోతూ ఉంది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న ఈ యొక్క చిత్రంలో సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. ఇక ఆది పినిశెట్టి విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. పూర్ణ కీలక పాత్రలో నటిస్తూ ఉన్నారు. బాలయ్య కూతురు తేజస్విని సమర్పణలో 14 Reels పతాకంపై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక డిసెంబర్ 5న ఈ యొక్క సినిమా విడుదల కానున్న నేపథ్యంలో ఇప్పటికే ప్రమోషన్లు స్టార్ట్ చేసింది మూవీ టీం. ఇక మూవీ నుంచి 2 పాటలను కూడా విడుదల చేసింది. ఇక ఇప్పుడు ట్రైలర్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఇందులో బాలయ్య విశ్వరూపం చూడొచ్చు. ఆయన 2 పాత్రలో రెచ్చిపోయారు. మెయిన్గా ఇందులో అఘోర పాత్రను హైలైట్ చేశారు. శివతత్వాన్ని పుణుచుకొని ఆయన చేసిన రచ్చ వేరే లెవెల్లో ఉందని చెప్పవచ్చు. డైలాగ్ పరంగా, యాక్షన్ పరంగా రెచ్చిపోయారు. మరో పాత్రలను యాక్షన్తో అదరగొట్టారు. కానీ అఘోర పాత్రను మెయిన్గా చూపించడం జరిగింది. అఘోర తర్వాత భారత సంస్కృతి సాంప్రదాయాలను, సనాతన ధర్మాన్ని చాటి చెప్పే ప్రయత్నం చేశారు బాలయ్య. ఆయన చెప్పే డైలాగులు అదిరిపోయాయి, చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. ఇందులో ధర్మం, సనాతన ధర్మం గురించి ఎక్కువ ఉంది. సందేశంతో పాటు ఎమోషనల్ కూడా ఉన్నాయి. తల్లి కొడుకుల మధ్య సెంటిమెంట్, ఎమోషనల్ను ఆవిష్కరించిన తీరు కూడా బాగుంది. ఫ్యామిలీ ఎమోషన్స్ కూడా అదిరిపోయాయి. బోయపాటి అన్ని అంశాలను మెలవంచి సినిమా చేశారు. ఇందులో ఆ అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఫుల్ మిల్స్ అని చెప్పవచ్చు. కాకపోతే దైవత్వానికి సంబంధించిన అంశం హైలైట్గా ఉందని చెప్పాలి. దీంతో పాటు ఇక విలన్ ఆది పినిశెట్టి కొత్తగా కనిపించారు. గతంలో ఎప్పుడు చూడని విధంగా ఆయన లుక్ ఉండడం విశేషం. అత్యంత భయానకంగా ఆయన లుక్ ఉండడం విశేషం. ఇక బాలయ్యకు పోటీగా ఆయన నటన, యాక్షన్ చూపించారు ట్రైలర్లో. ఇక ట్రైలర్లో కష్టం వచ్చిన దేవుడు రాడు అని జనాన్ని నమ్మించాలి. అలా నమ్మిన రోజు భారతదేశం పునాది కదులుతుంది అని విలన్ వాయిస్తో ట్రైలర్ ప్రారంభమైంది. అనంతరం దేశం మొత్తం 40 రోజులు జరుపుకునే ఉత్సవం మహాకుంభమేళాకు సంబంధించిన సీన్లను చూపించారు. అంతలోనే ఆది పినిశెట్టి పూజలు చేస్తూ 8 ఖండాలు తెగాలి, రక్తం చిందాలి అని చెబుతూ ఆయన ఎంట్రీ ఇచ్చారు. అనంతరం ఫ్యామిలీ వైపు తిరిగింది. నేను చనిపోయిన రోజు వాడు వచ్చి కొరువు పెడితేనే నా కట్టే మట్టిలో కలిసేది అని బాలయ్య అమ్మ చెప్పడం ఎమోషనల్గా ఉంది. ఇక హిమాలయాలో యాక్షన్తో ఆది పినిశెట్టి మరోసారి విజృంభించారు. అనంతరం బాలయ్య అఘోరా పాత్ర ఎంట్రీ ఇచ్చారు. రావడంతోనే రెచ్చిపోయారు. ఈ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా అక్కడ కనిపించేది ఓ మతం, కానీ ఈ దేశంలో ఎక్కడ కనిపించేది ఒక ధర్మం, సనాతన ధర్మం అని చెబుతూ బాలయ్య యాక్షన్తో విశ్వరూపం చూపించారు. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ట్రైలర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి.